మా దండలు మార్చుకుంటున్నారు. మీ ఇద్దరు ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంది? నీకేనా? అంటే ప్రేమ చెప్పడం కాదు, దండలేయడంలో చూపించదు. ఎవరు మాకు ఇక్కడే కొట్టుకోమాకండి మీరిద్దరు. Ready ready one two three. చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
అది రైట్ సార్, రైట్.
ఆగు తీస్తాను. చూడు, ఫొటోస్ చూడు.
బ్రో క్రాంతి బ్రో కొంచెం వెనక్కి ఉండవా? కొంచెం అందరూ వెనక్కి, అందరూ ఒక ఫోటో చూడాలా? అందరూ ఒక photo. Ready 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 all of you look here. Madam ఒకసారి కెమెరా లుక్ చేయరా?
అలా అది వస్తేనే నీట్గా ఉంటుంది. తీసేస్తారు ఎలాగో.
సార్ అందరూ చేయి వైపు చూడండి సార్.
ఓకేనా? త్వరగా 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 తీసి
Ready one two three camera వైపు చూడండి అందరూ.
నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి అంటే ఎవరిని
నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి యందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి జయశ్రీ
సంరక్షించుటకై నా పెండ్లి నా పెండ్లి భార్యనుగా చేసుకొనుచున్నాను.
సంరక్షించుటకై నా పెండ్లి భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని సంఘం ఎదుటను పెద్దల ఎదుటను గురువుల ఎదుటను దేవుని ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని సంఘం ఎదుటను పెద్దల ఎదుటను గురువుల ఎదుటను దేవుని ఎదుటను ప్రమాణం చేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
జయశ్రీ అని నేను క్రాంతి కుమారు నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి అంటే ఎవరిని నీకు లోబడి ఉండుటకై నా పెండ్లి భర్తనుగా చేసుకొనుచున్నాను.
జయశ్రీ అని నేను, క్రాంతికుమారి నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నీకు లోబడి ఉండుటకై నా పెండ్లి భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని సంఘం ఎదుటను పెద్దల ఎదుటను గురువుల ఎదుటను దేవుని ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని సంఘం ఎదుటను పెద్దల ఎదుటను గురువుల ఎదుటను దేవుని ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ఆమేన్. దేవుడు మీ ప్రమాణములను విని ఉన్నాడు, దానికి మేమందరము సాక్షులము. వదిలిపెట్టు. కుర్చీలేండి అందరికీ. కుర్చీలు సరే, కుర్చీలేండి.
సార్ అలా ఇద్దరు పట్టుకోరా.
మంగళసూత్రాలు, ఉంగరాలు, బంగారు వస్తువులు ఉంటే.
హలో, పెళ్లి కుమారుడు వస్తాడు, పెళ్లి కూతురు. ఏం తీసుకొచ్చారు?
అమ్మాయి తరపున ఏం తీసుకొచ్చినామా? ఉంగరం, ఇంకేమైనా బంగారు వస్తువులు ఉన్నాయా? మేనమామ సూత్రాలు ఉన్నా కానీ ఉంగరం, మేనమామ సూత్రాలు, మేనమామ సూ ఇంకా తాడేది ఉంది కదా, తాడు కూడా అవి కూడా వేసి ఇక్కడ ఓపెన్ చేయండి. అమ్మ మేనమామ సూత్రాలు. ప్రభువునకు శృంగార మంగళమే మంగళమే యేసునకు. అంటే సంఘ సంఘ పెద్దలు కానుకలు పట్టవలసిందిగా తెలియజేసుకుంటున్నాము. సంఘ పెద్దలు కానుకలు పట్టండి. సంఘ పెద్దలు కానుకలు పట్టండి. వరదివ్యాతేజునకు వరదివ్యాతేజునకు
బ్యాండ్ వారు ఆగండి, అప్పుడే కాదు.
ఆగండి ఆగండి ఆగండి.
క్రాంతి కుమార్, నా వెనక ఈ ప్రమాణం చెప్పు,
కాంతి
నా వెనక చెప్పు. నిత్య నమ్మకమునకును
నిత్య నమ్మకమునకును
స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళ సూత్రమును నీకు ధరింపచేయుచున్నాను.
స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపచేయుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలుభాగస్తురాలినిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలు భాగస్వామిగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ప్రమాణము చేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
మూడు అయ్యా బ్యాండ్ వారు, బ్యాండ్ వారు.
అమ్మ బ్యాండ్ పూలేస్తున్నారు.
రంగన వచ్చి సూత్రం పట్టు, ఇలా పట్టు, జస్ట్ నీ చేయి కింద పెట్టుకున్నా. ఓకే, నీ సూత్రం పట్టుకున్నా, అలా జస్ట్ కనపడిపోయినా పట్టుకున్నాను.
ప్రేమకు స్థిరమైన ప్రేమకు సూచనగా
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళ ఈ ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను.
ఈ ఉంగరమును నీకు ధరింపచేయుచున్నాను మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్తులుగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్తునిగా చేసుకొనుచున్నాను. ధరింపచేయము. పెట్టే పెట్టింది మళ్ళీ. ఓకే.
పెళ్లి కొడుకు అక్కలు చేస్తున్నారండి. సూచనలు బ్యాంకు వెరీ గుడ్.
ఇంకోటి ఏంటి?
పెళ్లి కుమార్తె పెళ్లి కొడుకు బ్రాస్లెట్.
ఒకసారి ఆగండి
మమ్మీ డాడీ
పటేల్ గారు, చైతన్య గారు అల్లుడు గారికి బహుమానంగా పెట్టమ్మా చేతికి ఉందిగా అదా.
అన్నా, ఒకసారి ఆగండి. వదిలేయండి.
సరే ఓకే ఓకే.
Okay okay. ఇంకెవరు?
పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె
బ్రాస్లెట్ పటేల్ గారు, చైతన్య గారు అల్లుడు గారిని ప్రేమించి మంచి బంగారపు బ్రాస్లెట్ బట్టి బహుమానంగా ఇస్తున్నారు. అలాగే
బుడ్డి ఒకసారి ఆగండి.
క్రాంతి కుమారు జయశ్రీకి ఒక మంచి బంగారపు చైన్.
అత్తగారు కోడలకి
సుగుణ గారు సుగుణ గారు కోడలకి ఒక బంగారు చైన్ బహుమానం చేస్తున్నారు. ఇవన్నీ సంతోషం, ప్రేమకు గుర్తుగా.
రింగ్స్ పట్టుకో
పటేల్ గారు, చైతన్య గారు వారి కుమార్తె నుండి అల్లుడు గారికి ఇంచుమించుగా పద్దెనిమిది కాసులు బంగారంతో ఆ అల్లుడు గారిని దీవిస్తున్నారు. మంచిది. బంగారపు వెండిలతో వీరి కుటుంబం సుఖ సంతోషాలతో వర్ధిల్లును గాక.
సందర్భంలో దండలు మరి అమ్మగారు ఉన్నారు, దండల కోసం ప్రార్థన చేస్తారు. సుధారాణి అమ్మగారు, సునీత అమ్మగారు వచ్చి.
పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం.
స్తోత్రం ప్రభు.
మీ మహాకృపను బట్టి, ప్రేమను బట్టి నైనా క్రాంతి కుమార్ జయశ్రీ పరిశుద్ధ వివాహము ఘనముగా మీ నామ మహిమార్థమై జరిగించున్నారు. అయ్యా, ఇదిగో తండ్రి, వీరిరువురు చేసిన ప్రమాణాలను వారి జీవితకాలం అంతా గుర్తుంచుకొని మీ సాక్షులుగా వారు వర్ధిల్లటానికి సహాయం దయచేయండి. కుటుంబం ఫలింపు ఫలింపు దయచేయండి దేవా. ఇదిగో తండ్రి, ప్రేమకు సూచనగా గుర్తుగా ఈ యొక్క పూలమాలలు ప్రభా బిడ్డలు ధరింపజేస్తుండగా సహాయం దయచేయండి. ఈ యొక్క పూలు ఏ రీతిగా ప్రభా ఇదిగో తండ్రి ప్రభా అల్లిక చేయబడి అయ్యా ఇదిగో తండ్రి ఏ రీతిగా ఒక పేటగా ప్రభా అవి అమర్చబడి ఉన్నవో ఆ రీతిగా ప్రభా వీరు చక్కగా ప్రభా వారి కుటుంబాన్ని నడిపించుకుంటూ సువాసన భరితముగా వారి కుటుంబం ఆశీర్వాదకరముగా అనేకులకు మేలుకరంగా ఉండులాగున సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచు ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
అవును. ఆమేన్.
కృపామయుడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మా తండ్రి.
పరిశుద్ధుడు ప్రేమ కలిగిన యేసయ్య, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నైనా క్రాంతి కుమారుని జయశ్రీ.
మా దండలు మార్చుకుంటున్నారు. మీ ఇద్దరు ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంది? నీకేనా? అంటే ప్రేమ చెప్పడం కాదు, దండలేయడంలో చూపించదు. ఎవరు మాకు ఇక్కడే కొట్టు మాకండి మీరిద్దరు. రెడీ వన్ టూ త్రీ అనే లోపల ఎవరు ఎక్కువ ప్రేమ ఉందో వాళ్ళు వేయాలి. అప్పుడే రెడీ వన్ టూ త్రీ అనే లోపల రెడీ వన్ రెడీ ఉన్నారా? రెడీ వన్ టూ ఏంటక్క Ready, one two three. చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
రెడీ రెడీ ఒకసారి ఒకసారి ఇద్దరు ఒకసారి ఇద్దరు మేడం మేడం ఈ కెమెరాలో వచ్చారు ఒకసారి.
కాదు, మధ్య త్వరగా త్వరగండి.
ఓకే వదిలే.
మనం ఇందులో ఉంటే స్క్రీన్ షాట్ తీసి
అమ్మా జాగ్రత్త చూడమ్మా, రీల్ రీల్ చూడు
తీయలేకపోతుంది.
చూడండి. మధ్య ఫోటో దిగునా
సరే రోజు చేతులు కొంచెం కిందకి, ఇద్దరు దగ్గరగా ఉండండి, ఎక్కువ స్మైల్తో ఉండండి.
అమ్మా తిరగండి అమ్మా.
Ready ready smile madam, స్మైల్తో ఉండండి.
ఒకసారి ఇద్దరు చూస్తారా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మీ ఇద్దరు చూసుకోండి, చూడండి చూడండి. Ready one two three go. Camera look చేయండి.
ఒకసారి మేడం మీరు పట్టుకోరా భయాన్ని ఒకసారి వదిలేసి ఒకసారి వదిలేసి
బాబు, త్వరగా చేయండి అన్న.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. Ready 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 madam, eyes blink చేయొద్దు, ఒకసారి అలా చూడండి madam. Madam ready ready.
Kranti Kumar Jayashree దేవుని సమక్షమందును ఈ సభ ఎదుటను ఒకరినొకరు తమ ప్రమాణములను చేసి ఉన్నారు. కనుక దేవుని నిర్ణయం బట్టి ఈ దేశ చట్టమును బట్టి వీరిరువురిని భార్యాభర్తలుగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రకటన చేయుచున్నాను. ఆమేన్. దేవుడు జతపరిచిన వారిని మనుషుడు ఎడబాపకూడదు. ప్రార్థన. అత్యంత కృపా కనికరముల దేవ, పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబం ఏ తండ్రిని బట్టి కుటుంబాన్ని పిలువబడుచున్నదో అయితే మా తండ్రి నీ నామను మేము దీవించుచున్నా ఈ క్రాంతి కుమార్ మీదను జయశ్రీ మీదను నీ ఆశీర్వాదములను పంపుము. వీరు నమ్మకముగా కలిసి జీవించినట్లు ఉభయుల మధ్య తాము చేసుకున్న నిబంధనను ప్రమాణములను వీరు తప్పక నెరవేర్చి నిలుపుకొనున్నట్లును పరిపూర్ణమైన ప్రేమ సమాధానములందు వీరు నిత్యము నిలిచి ఉండి నీ ఆజ్ఞలను అనుసరించి జీవించినట్లు అనుగ్రహించుమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి సంరక్షించును గాక.
ప్రభు మిమ్మల్ని అనుగ్రహముతో కటాక్షించి పరమందు మీరు నిత్యజీవం పొందుటకై ఇహమందు అనుకూలముగా కాలము గడుపునట్లు ఆత్మ సంబంధమైన ప్రతి దీవెనతోను వరముతోను మిమ్మల్ని నింపునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమిసా.
ఆశతో నమ్మి ఉన్నాము నీ సత్యవాగ్దానము
నీ ఏ
మాయలేదా, కృమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఆమేన్.
కూర్చోండి.